పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన కార్యకర్తలకి, నాయకులకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, ముందుగా పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, గెలుపు ఓటములు అనేవి రాజకీయాల్లో వెరీ సర్వసాధారణం. అన్నింటినీ కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి. మీ అందరికీ కూడా మీ ఎప్పుడు ఏం కావాల్సి వచ్చినా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మనకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది. మనలో ఉన్న సంస్థాగతమైన లోపాలుంటే సరిదిద్దుకుని మళ్ళా ఉవ్వెత్తిన కెరటంలాగా మళ్ళా తిరిగి అధికారంలోకి వస్తామనే నమ్మకం నాకుంది. మీరంతా కూడా అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి. మీ మీ వృత్తుల్లో ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో కూడా చక్కగా చురుగ్గా పాల్గొనండి. మీకు ఏ కష్టం వచ్చినా కూడా మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరో ఒకసారి చెప్తూ, అదేవిధంగా ఈ పార్టీకి ఇంకా చాలా మంది సాంకేతిక లోపాలు ఉన్నాయని చెప్పి చాలా మంది మిత్రులు, అంటే విదేశాల్లో ఉన్న మిత్రులు కూడా, డాక్టర్లు కూడా చాలా మంది చెప్తున్నారు. ఈవీఎం విషయం ట్యాప్ అని అని ఇవన్నీ కూడా త్వరలోనే వెలుగులోకి వస్తాయని చెప్పి అంటున్నారు వాళ్ళు కూడా. అది ఎంతవరకు వాస్తవమో నాకు తెలియదు, కానీ ఇలాంటివి కూడా ఉంటే కనుక మనం కూడా వాటి కోసం ఫైట్ చేసి రానున్న రోజుల్లో తిరిగి అధికారంలోకి వస్తామని చెప్పి నాకు నమ్మకం ఉంది. మీరు కూడా ధైర్యంగా ఉండండి. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడవద్దు, మీరు రెచ్చిపోవద్దు. మీరు చక్కగా నీ నిబద్ధతతో నియమంగా ఉండండి. నాయకులందరూ కూడా మీకు అండగా ఉంటాం. మేమందరం కూడా ఎప్పుడు ఎల్లవేళలా మీకోసం ఎప్పుడు తలుపులు తెరిచి ఉంటాం. అదేవిధంగా ఈరోజు ఈ పత్రికా రంగంలో నిష్ణాతుడు, కొత్త వరవడి సృష్టించిన రామోజీరావు గారు కూడా పోయారు. ఆయన కూడా పత్రికాముఖంగా సంతాపం తెలుస్తూ వైఎస్ఆర్ congress పార్టీ తరపున సంతాపం ప్రకటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అదే కాకుండా.